శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీతలో మూడవ అధ్యాయమైన కర్మయోగంలో ఈరోజు మనం మూడో శ్లోకానికి వచ్చేసాం. మూడవ శ్లోకం, శ్రీ భగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. శ్రీ భగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. శ్రీ భగవానువాచ, భగవంతుడు చెప్తున్నాడు. భగవంతుడిని ఎవరినంటారు? మరంతా ముందే చెప్పుకున్నాం. ఎవరైతే ధర్మం, ఐశ్వర్యం, యశస్సు, జ్ఞానం, వైరాగ్యం, సంపద, ఈ ఆరు భగము కలవాడు భగవంతుడు. ఈ ఆరు లక్షణాలు కలవాడు భగవంతుడు. అటువంటి భగవంతుడు అర్జునుడు అడిగిన దానికి జవాబు చెప్తున్నాడు. ఏం చెప్తున్నారు? లోకేస్మిన్ ద్వివిధ అనిష్ట, ఈ లోకములో రెండు పద్ధతులున్నాయి. ద్వివిధ అంటే రెండు. లోకేస్మిన్, లోకం అంటే ఈ భూలోకం. ఈ భూలోకంలో రెండు పద్ధతులున్నాయి. అవి నిష్ట, రెండు నిష్టలున్నాయి. ఏందవి? పురా ప్రోక్త, పురా పూర్వము, ప్రోక్త చెప్పబడ్డాయి, మయా నా చేత చెప్పబడ్డాయి. భగవంతుడు చెప్తున్నాడు ఇవి రెండు నా చేత చెప్పబడ్డాయి. అనఘ, అనగా అంటే పాపం లేనివాడా. ఓ అర్జునుడా, నువ్వు పాపం లేనివాడా, నీకు నేను చెప్తున్నాను. ఇవి ఇంతకు ముందు పూర్వమే, అంటే ఈ సృష్టి ఆరంభంలోనే ఈ రెండు పద్ధతులను నేను చెప్పేశాను. ఏం చెప్పాను? జ్ఞానయోగేన సాంఖ్యానాం, జ్ఞాన మార్గంలో వెళ్ళేవాడికి సాంఖ్యం చెప్పబడింది. కర్మయోగేన యోగినాం, యోగులైన వాళ్ళకి కర్మయోగం చెప్పబడింది. కర్మయోగం, జ్ఞానయోగం అనే రెండు పద్ధతులు నేను చెప్పాను, పూర్వం చెప్పాను. ఇవి సృష్టి ఆరంభంలో చెప్పేశాను అని చెప్తున్నారు ఈ శ్లోకం ద్వారా. అంటే ఏం చెప్తున్నారు అసలు అంటే, ఈ సృష్టి ఆరంభంలోనే భగవంతుడు ఏం చేశాడు? మీరు మొట్టమొదటి నేను చెప్పినట్టు మన సొంత ఇంటికి పోయే కథ మర్చిపోబాకండి. ఇది లాస్ట్ వరకు ఈ కథ అవసరం. సొంత ఇంటికి పోయే కథ ఎప్పుడు గుర్తుపెట్టుకోనండి. అసలు భగవద్గీత మనం ఎందుకు చదవాలి? మన సొంత ఇంటికి పోవడానికి.
సొంత ఇల్లు ఏది మనకి? మనలోనే కూర్చుంది, ఎక్కడో లేదు, ఆత్మరూపంలో కూర్చోంది. ఆ సొంత ఇంటికి వెళ్ళడానికి చేసే ప్రయత్నం, ఆ ప్రయత్నాన్నే నిష్ఠ అంటారు. నిష్ఠ అంటే శ్రద్ధ, ఏకాగ్రత అని అర్థం. నిష్ఠ అంటే ఏకాగ్రత, శ్రద్ధ, ఇంకా మార్గం, జీవన మార్గం అని అర్థం వస్తుంది. పదాలు అక్కడే రాసేసుకోండి. వాటికి లోపల అర్థం, పైన అర్థం మామూలు నిష్ఠ అంటారు, కానీ లోపల అర్థం ఏంటంటే ఏకాగ్రత. ఏకాగ్రత దేనికోసం? దేనికోసం అంటే నువ్వు నీలో ఉన్న పరమాత్మను చూడ్డానికోసం, నీ సొంత ఇంటికి వెళ్ళడానికోసం. ఈ శరీరము నేనే అనే అజ్ఞానంతో ఉన్న మనము జ్ఞానము తెచ్చుకొని మనలో ఉన్న పరమాత్మను చూడడమే చేసే ప్రయత్నమే సాధనే. ఆ సాధనే నిష్ఠ. అది దానికోసం ఏకాగ్రత, దానికోసం శ్రద్ధ, దానికోసంగా జీవన మార్గం. మూడింటికి లింక్ చూడండి. నువ్వు తెలుసుకోవడానికి, నీలోనే కూర్చున్న పరమాత్మను చూడడానికి ఉండే మార్గాల్లో దానికోసంగా నువ్వు చేసే ఏకాగ్రత దేనికోసం? సాధన చేయడం కోసం, దాని మీద శ్రద్ధ, అదే నీ జీవన మార్గం. ఈ జీవన మార్గాన్ని ఆయన రెండు రకాలుగా కేటాయించారు. ఒకటి జ్ఞాన మార్గం, రెండు కర్మయోగం, జ్ఞానయోగం అని రెండు చేసేసారట భగవంతుడు. ఎందుకు అలా చేశారు? అసలు ఏం అవసరం అంటే, ఇప్పుడు మన సొంత ఇంటికి వెళ్ళాలి. మన సొంత ఇంటికి వెళ్ళాలంటే సొంత ఇంటికి పోకుండా ఉండే మాయను సృష్టించిన వాడు భగవంతుడే. ఆ మాయను తొలగించే శక్తి ఆయనకే ఉంది. ఎవడు మాయ పెట్టాడో, ప్రపంచం అనే మాయ పెట్టాడో, ఆ మాయను తొలగించే శక్తి కూడా ఆయన దగ్గరే ఉంది. కాబట్టి ఆ కీ మనకి ఇచ్చేశాడు. ప్రపంచంలో మాయ పెట్టి మాయ నుంచి తప్పించుకోలేకుండా ఉండే పరిస్థితి ఉంది. తప్పించుకునే పరిస్థితి రెండు నీ దగ్గరే ఉన్నాయి, బయట లేవు, నీ దగ్గరే ఉన్నాయి. కీ నీ దగ్గరే పెట్టాడు, తాళం వేశాడు సొంత ఇంటికి. కీ మాత్రం నీ దగ్గరే ఉంది. నువ్వు తీసుకొని లోపలికి పోతావా, సొంత ఇంటికి వెళ్ళిపోతావు. లేదు నేను బయటే, నేను బాడీలో ఉంటా అంటే ఉండు, నష్టమేం లేదు. ఏదైనా నీవు నష్టపోవాల్సింది తప్ప ఆయనకేం నష్టం లేదు. కాబట్టి మన సొంత ఇంటికి పోవడానికి చేసే సాధన జీవన మార్గమే నిష్ఠ. ఆ నిష్ఠ రెండు రకాలుగా ఆయన చెప్పాట. ఒకటి సాంఖ్యం, రెండు జ్ఞానంలో వెళ్ళేవాడికి సాంఖ్యం, రెండోది కర్మ మార్గంలో వెళ్ళేవాడికి కర్మ మార్గం, కర్మయోగం. జ్ఞానయోగం, కర్మయోగం చెప్పాడు. సాంఖ్యులకు వచ్చి చెప్పింది జ్ఞానయోగం, యోగులకు చెప్పింది కర్మయోగం అని చెప్తున్నారు. మరి ఈ కర్మయోగులేంది, జ్ఞానయోగులేంది, ఏంది ఇదంతా? మనం చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకు అర్థమైపోతుంది. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక అబ్బాయి పేరు రాము, ఇంకో అబ్బాయి పేరు సోము.
ఇద్దరు ఒకే వయసు వాళ్ళు, ఇద్దరికి తల్లి తండ్రి ఒకరే, ఒకే ఇంట్లో పుట్టారు, ఒకే ఇంట్లో పెరుగుతున్నారు, ఒకే వయసు, ట్విన్స్, ఇద్దరు ఒకే వయసు వాళ్ళు. ఇద్దరికి తల్లి తండ్రి చెప్పే మాటలు ఒకటే. కానీ పుట్టినప్పటి నుంచి వాళ్ళిద్దరి బిహేవియర్లో చాలా తేడా ఉంది. ఏంటంటే ఈ రాము అనే అబ్బాయి మాత్రం పుట్టినప్పటి నుంచి ఒక పెక్యులర్గా ఉన్నాడు, సోము మాత్రం ఇంకో రకంగా ఉన్నాడు. వీళ్ళిద్దరి ప్రవర్తన కొంచెం గమనిద్దాం. ఇద్దరు లేచారు. లేయంగానే సోము వెంటనే తన ఆట వస్తువులు ఎక్కడున్నాయో వెతుక్కొని వాటితో ఆడుకుంటూ కాలక్షేపం చేస్తాడు. రాము ఉన్నాడు. రాము తల్లి తండ్రి ఏం చేస్తున్నారు వాళ్ళని ఫాలో అవుతాడు. వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, వాళ్ళ పనులేంది, వాళ్ళు ఎలా ఉన్నారు అని గమనిస్తాడు. రాముకి సోముకి తల్లి తండ్రి ఒకే రకమైన శిక్షణ ఇచ్చారు, ఒకే రకమైన రామాయణ భారత భాగవతాల కథలు చెప్పారు, వాళ్ళకి అన్ని మార్గాలు చూపించారు. అన్నీ చూపిస్తే రాము వచ్చి అతని ప్రవర్తనలో చాలా మార్పు వచ్చేసింది. ఎంత మార్పు అంటే ఆ రామాయణంలో రాముడు ఎలా ఉన్నాడో తాను అలా ఉండాలని ప్రయత్నం చేస్తున్నాడు. భారతంలో కృష్ణుడు ఏం చెప్పాడో అది ఆచరించడానికి ట్రై చేస్తున్నాడు. అలాగే తల్లి తండ్రి ఎక్కడ తీసుకెళ్తున్నా, గుళ్ళకి తీసుకెళ్ళినా ఎక్కడ తీసుకెళ్ళినా వాళ్ళు ఏ విధంగా పూజలు చేస్తున్నారో అన్నీ గమనిస్తున్నాడు. సోము మాత్రం వాళ్ళతో వెళ్తున్నాడు, కానీ వెళ్ళినా గుడికి వెళ్తాడు, గుడి బయట ఉండే వాటితో ఆడుకుంటూ వచ్చేస్తాడు. అలాగే ఇంట్లో కూడా వాళ్ళు పనులు చేస్తూ వాళ్ళు పూజా కార్యక్రమాలు చేస్తున్నా సోము మాత్రం తను ఆడుకుంటూ ప్రతి వస్తువు కావాలని అడుగుతూ తల్లి తండ్రిని విసిగిస్తుంటాడు. నాకు ఒక బొమ్మ ఇస్తే చాలు, బొమ్మలు కొనిమంటాడు. కొనిచ్చిన తర్వాత వాటిని ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసి విడగొడతాడు. కానీ ఈ రాము ఏ రోజు బొమ్మలు కొనిమని అడగడు, అడగను కూడా అడగడు. కానీ తల్లిదండ్రి వాడికి కొనిస్తూ వీడికి కొనికపోతే చిన్నబుచ్చుకుంటాడని వాళ్లే కొనిస్తున్నారు. వాడు అడగడం లేదు, వాళ్లే కొనిస్తున్నారు. కొనిచ్చిన వీడు అపురూపంగా చూసి ఆ బొమ్మను దాచిపెట్టుకుంటున్నాడు, ఇరగొట్టడం లేదు. కానీ సోము మాత్రం అన్నీ పగలగొడుతున్నాడు. ఇద్దరి ప్రవర్తన ఇంత వేరియేషన్ ఉంది. ఇలా ఉన్నప్పుడు కొంచెం పెద్దవాళ్ళు అయినారు. పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ రాము ప్రవర్తన చాలా డిగ్నిటీగా తయారైపోయింది. అతను ఇంకా చాలా గొప్పగా అన్ని విషయాలు తెలుసుకోవడం, ఎక్కడెక్కడ పుస్తకాలు తెచ్చుకోవడం, చదువుకోవడం అభివృద్ధి చెందాడు. సోము వచ్చి ప్రపంచంలో డబ్బు సంపాదించే విధానంలో, మార్గాల్లో వాటిలో డెవలప్ అయిపోయాడు. ఇద్దరూ వేరువేరుగా ఉన్నారు, వేరు వేరు థాట్స్.
అలా దాంట్లో దేంట్లో దాంట్లో వాడు గొప్పవాడు అవుతున్నారు. వాడు ప్రపంచ విషయాల్లోనూ దాంట్లో వాడు గొప్పవాడయ్యాడు, వీడు దీంట్లో గొప్పవాడయ్యాడు. ఇద్దరు ముందుకు వెళ్ళిపోతున్నారు. పెళ్ళిళ్ళు అయిపోయినాయి, బాధ్యతలు వచ్చేసాయి ఇద్దరిలో కూడా. కానీ రాము తాను ఎక్కడ బీజం పడిందో ఆ బీజాన్ని వదలకుండా దాన్ని కొనసాగిస్తున్నాడు. సంసారంలో ఉన్నాడు, పెళ్ళయింది, బాధ్యతలు పెరిగి అన్నీ ఉన్నా కూడా తాను ఉద్యోగం చేస్తున్నాడు, అన్ని పనులు చేస్తున్నాడు. పక్కన తమ్ముడు వ్యాపారాలు కూడా చేస్తున్నాడు, ఉద్యోగం కాక వ్యాపారాలు కూడా చేస్తున్నాడు, బాగా రెండు చేతులు సంపాదిస్తున్నాడు. రాము అలా లేదు, సంపాదించిన తృప్తిపడి ముందుకు వెళ్ళి సాధ్యమైనంత వరకు దేవుని యొక్క కథలు వినడం, గొప్ప గొప్ప గురువుల దగ్గర పోయి వాళ్ళు చెప్పేవంతా వినడం అవి చేస్తున్నాడు. ఇద్దరిలో చాలా తేడా ఉంది. ప్రపంచ విషయాల్లో ఎంత దూసుకొని ముందుకు పోవచ్చు, ఎంత డబ్బు సంపాదించవచ్చు, దానికి ఎన్ని మార్గాలు ఉన్నాయంటే దాంట్లో వెళ్ళిపోతున్నాడు సోము. రాము మాత్రం కేవలం భక్తి మార్గంలో భగవంతుడు చేరుకోవడానికి దగ్గర దారి ఏది అనేది తీవ్రంగా ఆలోచిస్తూ ముందుకు పోతున్నాడు. ఇద్దరిట్లా ముందు జరిగిపోతాం జీవితం. సోము దాదాపు 60 ఏళ్ళు వచ్చేసాయి, ఇతరికి 60 ఏళ్ళు వచ్చేసాయి. 60 ఏళ్లకు ఈ రాము పరిస్థితి చాలా తీవ్రమైన కృషి చేస్తున్నాడు. భగవంతుడిని చేరుకోవడానికి దగ్గర మార్గాల్ని వెతుక్కొని వెతుక్కొని సాధన పెంచేసుకున్నాడు. ఈ సోము మాత్రం 60 ఏళ్లకు నిద్రలేచాడు. అప్పటిదాకా జీవితంలోని ప్రతి విషయాన్ని పట్టించుకుంటూ ఏదో తల్లిదండ్రులు అలవాటు చేసిన పూజ చేసేవాడు, కానీ దాంట్లో మాత్రం ఇన్వాల్వ్ అయ్యేవాడు కాదు, అంతవరకే ఉండేవాడు. ఎప్పుడైతే 60 ఏళ్ళు దాటాయో తనకు బాధ్యతలన్నీ అయిపోయినాయి. ఆఖరికి వ్యాపార బాధ్యతలు కూడా కొడుకులకు అప్పగించాల్సిన పరిస్థితి వచ్చేసింది. పెద్దవాడైపోయాడు. దానివల్ల అతనికి ఏమైపోయింది, అతనిలో మార్పు వచ్చేసింది. అతను అన్నను ఒకసారి చూశాడు. అన్న ముఖం తేజస్సుతో వెలిగిపోతోంది. అన్న ప్రశాంతంగా ఉన్నాడు. అన్న జీవితాన్ని ఒకసారి చూశాడు. చూసేసరికి ఆశ్చర్యపోయాడు. తనలాగే తనకున్న అన్ని వస్తువులు తనకే ఉన్నాయి, కానీ తను ఎక్కడున్నాడు, తన ఆలోచన రీతి ఎలా ఉంది, నేను ఇప్పుడు పెద్దవాడిని అయిపోయాను, నేను ఎందుకు పనికిరాను అన్నట్టుగా తన ఆలోచన ఉంది. కానీ అతను అలా లేడు. అతను ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా, హాయిగా ఉన్నాడు. అప్పుడు తెలుసుకున్నాడు, నా తల్లి తండ్రి చిన్నప్పటి నుంచి ఇద్దరికీ ఒకే పుస్తకాలు ఇచ్చారు, ఒకే కథలు చెప్పారు, ఒకే మార్గం చూపించారు. కానీ అన్న ఎదిగిపోయాడు, నేను ఇక్కడున్నా అని తెలుసుకున్నాడు. అప్పుడు మళ్ళీ అన్న ఎక్కడికి పోతున్నాడో అన్నను అనుసరించడం మొదలుపెట్టాడు. మొదలుపెట్టిన తర్వాత అప్పుడప్పుడు తెలిసి వచ్చింది, ఓ జీవితంలో తెలుసుకోవాల్సిన చాలా ఉంది, నేను చాలా తప్పు చేశాను విషయం తెలుసుకున్నాడు. అప్పుడు తన దగ్గర డబ్బు ఉంది, దండిగా డబ్బు సంపాదించాడుగా. ఆ గురువులు చెప్పేదాన్ని బట్టి సత్కర్మలు చేయడం మొదలుపెట్టేశాడు. మంచి మంచి దానాలు చేయడము, గుళ్ళకు పోవడము, తీర్థయాత్రలకు పోవడం అన్నీ మొదలుపెట్టేశాడు. క్రమక్రమంగా ఆయన కూడా ఈ అన్నబోయిన మార్గంలో వెళ్ళి గురువుల ద్వారా తెలుసుకొని తను ఆచరించడం మొదలుపెట్టేశాడు. ఈ విధంగా ఇద్దరి జీవితం అయిపోయింది.
అట్లా ఎండింగ్ అయిపోయింది. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మన హిందూ ధర్మంలో ఎవడైతే ఎంత సాధన చేస్తాడో ఆ సాధన దగ్గర నుంచి వాడికి ఇంకో దేహం వచ్చినా అక్కడి నుంచి కంటిన్యూ అవుతాడు. ఎక్కడ ఆపాడో అక్కడి నుంచి మొదలవుతుంది వాడి జీవితం. అందుకే చూడండి, చిన్న పిల్లకాయలు కూడా మనం చూస్తే మన ఇళ్లల్లో వాళ్ళు చాలా గొప్ప స్థితిలో ఉంటారు. ఒక 4 ఏళ్ల పిల్లవాడి సంగీతంలో గొప్పవాడు, మేధావుడు ఉంటాడు. 2 ఏళ్ల వయసుకే మ్యాథ్స్లో చాలా గొప్పవాడుగా ఉంటారు. కొంతమంది చాలా సన్యాసం తీసుకునే స్థితిలో ఉంటారు. వాళ్ళ మనస్సే సన్యాస స్థితిలో ఉంటుంది కొద్ది చిన్న వయసుకే. అలా ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళ పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మలన్నీ దాటి వచ్చి వాళ్ళు ఆత్మ కోసంగా సాధన చేయడం ఎక్కువ చేసి ఉంటారు. ఇప్పుడు రమణ మహర్షి జీవితాన్ని చూసినా మనం చూస్తాం, ఆయన చిన్న వయసుకే వెళ్ళిపోయాడు అరుణాచలానికి. అక్కడి నుంచి ఆయన తిరిగి ఇంకా మళ్ళీ సంసార విషయాలు, ప్రపంచ విషయాలు దేంట్లో లేడు, ఇన్వాల్వ్ కాలేదు. కేవలం అంటే ఆయన ఎన్ని జన్మల్లో కర్మలు చేసేసి అయిపించుకొని తన ఆత్మ విచారణ చేసుకొని సాధన చేసి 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 ఈ జన్మకు వచ్చి ఆ సాధన ప్రకారంగా సాధించేశాడు. అది ఆయన జీవితం. వాళ్ళు సాంఖ్యులంటే, సాంఖ్యులంటే వాళ్ళు అంటే వాళ్ళు ఎన్నో జన్మలుగా సాధన చేసి వచ్చి వాళ్ళు జ్ఞాన మార్గంలో ప్రయాణం చేసి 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 మొత్తానికి భగవంతుని చేరుకుంటారు. అలాంటి వాళ్ళను సాంఖ్యులు అంటారు. వాళ్ళల్లో కోట్ల మందిలో ఒక్కడు మాత్రమే అలా వెళ్ళగలుగుతాడు. ఆ సాధన చేసే వాళ్ళలో కూడా కోట్ల మందిలో ఒక్కడు వెళ్ళగలుగుతాడు. ఎందుకంటే చాలా కష్టం అది. ఎందువల్ల ప్రపంచంలో ఉంటూ కూడా వాళ్ళు పరమాత్మ వైపే మళ్ళించాలా, సాధన ఎక్కువ చేయాలా, కృషి ఎక్కువ చేయాలా, చేసి సాధించాలి, ఆత్మ విచారణ ఎక్కువ చేయాలి. ఆత్మ విచారణ నిరంతరం ఆపకుండా చేయాలి. చేసిన వాడు మాత్రమే అలా స్థితికి వెళ్ళిపోతాడు. వాడు త్రిగుణాలకు అతీతంగా ఉండాలా, ద్వంద్వాలకు అతీతంగా ఉండాలా, వాటన్నిటి సుఖదుఖాలని త్రిగుణ సత్వగుణం, రజోగుణం, తమోగుణం వాటన్నిటినీ అతిక్రమించి సాక్షిభూతంగా చూడాలి ప్రపంచాన్ని. అలాంటి వాడు మాత్రమే ఆ మోక్ష స్థితికి వెళ్ళగలుగుతాడు. వాడు సాంఖ్యుడు అంటే. అటువంటి స్థితి ఉన్నవాడు ఆ రాము అనే అతని పరిస్థితి. సోముకు వస్తాం. ఇతడు ప్రపంచ వేషాల్లో ఉన్నాడు. ఇప్పుడు అతని రామోది నివృత్తి మార్గం అంటారు. రాసేసుకోండి, నివృత్తి మార్గం. మోక్షం కోసంగా తీవ్ర సాధన చేసేవాడు నివృత్తి మార్గం. తీవ్రంగా సాధన చేసేవాడు, మామూలు సాధన కాదు, చాలా తీవ్రంగా మోక్షం కోసమే ఆలోచించేవాడు నివృత్తి మార్గంలో ఉన్నట్టు. సోమోది ప్రవృత్తి మార్గం. ప్రవృత్తి మార్గంలో కూడా మార్పు వచ్చింది. ఏం మార్పు వచ్చింది? సత్కర్మలు చేయడం అనే మార్పు వచ్చింది. అక్కడి నుంచి నిష్కామ కర్మస్థితికి వెళ్ళిపోతాడు. అక్కడి నుంచి మళ్ళీ నిష్కామంలో కూడా కర్తవ్యంగా భావించేయడం, దాంట్లో కూడా మళ్ళీ ఫలము ఆశించకుండా చేయడం, దాంట్లో కూడా ఈశ్వరార్పణగా చేయడం, ఆ స్థితికి ఎదగాలి. కర్మలు చేసుకుంటూ చేసుకుంటూ కూడా ఇట్లా మార్చవచ్చు. ఇలా మారి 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 మళ్ళీ వాళ్ళ జ్ఞానం వచ్చేస్తుంది. జ్ఞానం వచ్చి మోక్షం సంపాదిస్తారు.
ఇదే ఈ కర్మయోగం అంటే, జ్ఞానయోగం అంటే. దీంట్లో మెట్లు ఉన్నాయి. ఈ సన్యాసాశ్రమం అంటారు దీన్ని. జ్ఞానయోగంలోని సాంఖ్యులు, సన్యాసులు వీళ్ళంతా కూడా సాధనా మార్గంలో ఉండేవాళ్ళు. ఇప్పుడు మన చుట్టూ ఉన్న పీఠాధిపతి వాళ్ళంతా సన్యాసులే. ఎందుకు సన్యాసంలో ఉన్నారు? వాళ్ళు తీవ్రంగా మోక్షం కోసమే సాధన చేస్తున్నారు. మనలాగే పుట్టారు, కానీ వాళ్ళ సాధన విషయం వేరే. వాళ్ళు నిరంతర సాధన, ఎప్పటికైనా మోక్షం సంపాదించిన తీవ్రమైన కృషి చేస్తున్నారు వాళ్ళు. అంటే ఇంకా మళ్ళీ పుట్టడం వాళ్ళకి ఇష్టం లేదు, అందుకే సన్యాసం తీసేసుకున్నారు. వాళ్ళ స్థాయి వేరే. వాళ్ళు ఎన్నో జన్మల్లో కర్మలు అయిపించుకొని కర్మలకు ఫుల్ స్టాప్ పెట్టేశారు. అంటే నిష్కామ కర్మ చేసి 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 కర్మలు ఆపేసుకొని సాంఖ్యయోగంలోకి వచ్చేసారు. వాళ్ళ పరిస్థితి సాంఖ్యయోగంగా. అందుకని చెప్తున్నాడు, రెండు పద్ధతులు నేను పెట్టాను. ఒకటి సాంఖ్యయోగము, రెండు కర్మయోగం. నువ్వు కర్మయోగం ప్రకారం పైన మోక్షం సంపాదించవచ్చు, జ్ఞాన మార్గం పైన మోక్షం సంపాదించవచ్చు. కానీ జ్ఞాన మార్గంలో కొంచెం కష్టం, చాలా కష్టం. కర్మ మార్గం అంటావా, ప్రపంచంలో ఉండి ప్రపంచ విషయాలు చూస్తూ కూడా ఈ ఐదు సాధించవచ్చు. ఏ ఐదు? మొట్టమొదటిది నిష్కామ సకామ కర్మలు చేయడం, మంచి పనులు చేస్తూ ఉండడం, మంచి కార్యక్రమాలు సత్కార్యక్రమాలు చేస్తూ ఉండడం, చేస్తూ చేస్తూ దాన్ని నిష్కామంగా మార్చుకోవడం, మార్చిన దాన్ని కర్తవ్యంగా భావించేయడం, కర్తవ్యంగా భావించే దాంట్లో కూడా మళ్ళీ ఫలం ఆశించకుండా చేయడం, దాంట్లో మళ్ళీ ఈశ్వరార్పణ బుద్ధితో చేయడం. ఈ ఐదు సాధించిన వాడు నిదానంగా అయినా కూడా తొందరగానే మోక్షం సంపాదిస్తాడు. టైం పట్టినా వాడు ప్రాక్టీస్ చేసి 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 మోక్షం సాధించడం గ్యారంటీ. ఎవరికైనా మళ్ళీ వాడి జ్ఞానం వస్తుంది, ఎట్టైనా జ్ఞానం రావాల్సిందే, అల్టిమేట్ జ్ఞానమే, జ్ఞానం వస్తుంది వాడికి. ఎందుకు? వాడి జీవితంలోనే మనం ఇలా ఎదగాలని చెప్పి మన పూజా విధానంలో అంతా కూడా మనకి ఈ పద్ధతి పెట్టేశారు. మనం తెలుసుకొని మనం ప్రయత్నం చేసి చేస్తే చాలా లేట్ అయిపోతుంది, మనకు ఆయుష్ అయిపోతుంది. ఆయుష్ తక్కువ కాబట్టి మన పూజా విధానంలో ఇవంతా పెట్టేశారు. మనం ఈశ్వర ప్రీత్యర్థం పూజాం కరిష్యే మొట్టమొదటి మంత్రమే చెప్తాం. మనం ఎందుకు పూజ చేస్తున్నామంటే దేవుడికి ఈశ్వరకు సంతృప్తి కలగడం కోసం మనం పూజ చేస్తున్నాం, కరిష్యే అని పెడుతున్నాం. మొట్టమొదటి సంకల్పంలోనే మనం చెప్తాం, ఎండింగ్లో కూడా ఈశ్వరార్పణం చేసేస్తాం పూజ అంతా. అంటే మనకి ఈశ్వరార్పణ బుద్ధి అనేది అలవాటు చేసేసారు, పూజలోనే పెట్టేశారు. మనం లేచి నిద్ర లేచి మనం చూసుకొని చేసేసరికి లేట్ అయిపోతుందని వాళ్లే ముందే ఏర్పాటు చేశారు, మనకు అంత తెలివిగా ఏర్పాటు చేశారు. కాబట్టి ఇది మనకు కర్మయోగం కానీ జ్ఞానయోగం అంటే. ఈ రెండు ఎందుకు పెట్టాడు ఆయన? ఆయన చేరుకోవడానికి, ఆ పరమాత్మని చేరుకోవడానికి. చేరుకోవాలంటే ఏముండాలి? పాపం తొలగాలి. అందుకని అనగా అని అర్జునుడు అనేస్తున్నాడు. ఆయన పాపం చేసిన వాడు కాదు. అఘం అంటే పాపము, అనగా అంటే పాపం లేనివాడు. పాపం లేకుండా ఎప్పుడు అవుతుంది నీకు? కర్మలు ఆపేస్తేనే నీకు, నిష్కామంగా చేస్తేనే నీకు పాపం లేకుండా పోతుంది. కోరికలతో చేసినప్పుడే పాప లంపటంలో ఇరుక్కుంటాం. అది తీసేసామంటే మనం సులభంగానే పాపం తొలగించుకోగలుగుతాం. అప్పుడు పాపం తొలగించిపోతే పుణ్యాన్ని కూడా లెవెల్ చేసేస్తాం. కొంతకాలం పోయిన తర్వాత మనము అన్ని కోరికలు తగ్గిపోతే ఇంక పుణ్యం పాపం రెండూ లేవు. తర్వాత తద్వారా మోక్షాన్ని సంపాదించేస్తాం.
కాబట్టి ఇప్పుడు మనకి ఈ యొక్క అధ్యాయంలో ఈ కర్మయోగాన్ని మనకు విపులంగా వివరించబోతున్నారు స్వామి. ఎందుకు? మోక్షం సంపాదించాలంటే ఉండే దగ్గర దారి కర్మయోగం. ఈ కర్మయోగాన్ని వివరించబోతున్నారు. అందుకే అర్జునుడు మన తరఫున ఈ ప్రశ్న వేశాడు. మనమందరం కర్మ మార్గంలో అంటే ప్రవృత్తి మార్గంలో ఉన్నవాళ్ళం. ప్రవృత్తి మార్గంలో కూడా ఒక మెట్టు ఎక్కుతాం భగవద్గీత చదివితే. భగవద్గీత చదివినంత మాత్రాన నువ్వు దాన్ని అర్థం చేసుకున్న తర్వాత ఒక్కరో కొంచెం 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 మనకు ముందే చెప్పేశాడు 2వ అధ్యాయంలో, నువ్వు కొంచెం చేసినా కూడా కర్మ నేను దాని ఫలితం ఇస్తాను. నిష్కామంగా చేసి ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తే, ఫలం ఆశించకుండా ఉంటే, కర్తృత్వ కర్మణ్యేవాధికారస్తే, అలా చేసినట్టయితే నీకు ఫలితం నేను ఇస్తాను, అల్పమైన నువ్వు తక్కువ చేసినా నేను ఫలితం ఇచ్చేస్తాను. కాబట్టి ఇది కష్టం కాదు, ఇది సులభం. అందుకనే ఈ ప్రత్యేకంగా అర్జునుడు అడగడం కోసం మన కోసమే అడిగాడు ఈ చాప్టర్ని, ఈ అధ్యాయాన్ని. కాబట్టి మనకు ముందే చెప్తున్నాడు, నువ్వు దగ్గరగా నన్ను చేరుకోవడానికి దగ్గర మార్గాలు రెండున్నాయి. ఈ రెండింటిని చేరుకునే మార్గ విధానాలు కూడా, నిష్టలు, ఆ సాధన మార్గాలు కూడా ఉన్నాయి. వాటిలో నువ్వు ఏది సెలెక్ట్ చేసుకున్నా నువ్వు తరించిపోతావు, నన్ను చేరుకుంటావు. దగ్గర దారి అది. నువ్వు చేయగా కర్మలు చేయగా చేయగా ఈ విధంగా ఆయన చెప్పినట్టు చేసుకుంటూ పోతే నీకు జ్ఞానం ఎప్పటికైనా వచ్చేస్తుంది. ఆ గురువులు మన ఇంటికే వస్తారు, మనకే బోధ చేస్తారు, మనకే జ్ఞానం ఇచ్చేస్తారు. తద్వారా జ్ఞానం వచ్చి మనం మోక్షం సంపాదించేస్తాం. కాబట్టి దీన్ని ప్రవృత్తి మార్గం అంటారు, జ్ఞాన మార్గంలో ఉన్నదాన్ని నివృత్తి మార్గం అంటారు. నిష్ఠ అంటే చెప్పేశాను, అనగా అంటే చెప్పేశాను. ఇంకా మీకు దీంట్లో పదాలు ఇంకేమున్నాయి, ముఖ్యమైన పదాలు అవే. ప్రోక్త, పురా ప్రోక్త అంటే సృష్టి ఆరంభంలో అని చెప్పేశాడు భగవంతుడు ఈ విషయాన్ని. అంటే ఆయన సృష్టి చేస్తుండగానే మనకు మాయ సృష్టిస్తూనే మనకు మార్గాన్ని కూడా సూచించేశాడు, మోక్షం పొందే మార్గాన్ని. కాబట్టి ఈ విధంగా రెండు పద్ధతులు మేము పెట్టానని చెప్పి ఈ శ్లోకం ద్వారా, అంటే కర్మయోగంలో ఈరోజు మనం 3వ శ్లోకాన్ని పూర్తి చేసుకున్నాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీతలో 3వ అధ్యాయమైన కర్మయోగంలో ఈరోజు మనం 3వ శ్లోకానికి వచ్చేసాం.